ఈరోజు Scotland వర్సెస్ Italy మధ్య జరిగిన T20 match నిజంగా ఒక డామినేషన్ షోగా మారింది. ముందుగా బ్యాటింగ్ చేసిన స్కాట్లాండ్ మొదటి ఓవర్ నుంచే అటాకింగ్ గేమ్ ఆడింది. ముఖ్యంగా GeorgeMunsey 54 బంతుల్లో 84 పరుగులు చేసి 13 ఫోర్లు, 2 సిక్సులతో ఇటలీ బౌలర్లపై పూర్తి ప్రెషర్ క్రియేట్ చేశాడు. అతనికి తోడుగా ఎంఏ జోన్స్ 37 పరుగులు చేయగా, చివర్లో బ్రాండన్ McMullen కేవలం 18 బంతుల్లో 41 నాటౌట్తో నాలుగు భారీ సిక్సులు కొట్టి స్కోర్ వేగంగా పెంచాడు. అలాగే లీస్క్ 52 బంతుల్లో 22 పరుగులు చేసి ఫినిషింగ్ టచ్ ఇవ్వడంతో స్కాట్లాండ్ 20 ఓవర్లలో 207/4 అనే భారీ స్కోర్ చేసింది. 208 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఇటలీకి ఆరంభం నుంచే షాకులు తగిలాయి. జస్టిన్ మోస్కా డకౌట్ కావడంతో ప్రెషర్ పెరిగింది. ఆంథోనీ మోస్కా 13, జేజే స్మట్స్ 22 పరుగులు చేసినా పెద్దగా ఉపయోగం లేకపోయింది. హ్యారీ మనింటి 37 పరుగులు చేసి పోరాడగా, బెన్ మనింటి 52 పరుగులతో టాప్ స్కోరర్ అయ్యాడు. కానీ మిగతా బ్యాటర్లు సపోర్ట్ ఇవ్వలేకపోవడంతో వికెట్లు వరుసగా పడిపోయాయి. స్కాట్లాండ్ బౌలర్లు డిసిప్లిన్గా బౌలింగ్ చేస్తూ లైన్ అండ్ లెంత్ కంట్రోల్లో ఉంచి ఇటలీపై ఒత్తిడి పెంచారు. ఫీల్డింగ్ కూడా అద్భుతంగా చేసి క్యాచ్లు మిస్ కాకుండా మ్యాచ్ను పూర్తిగా తమ వైపు తిప్పుకున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని